ప్రయోజనాలు కానీ, నిరుద్యోగుల ప్రయోజనాలను కానీ, మహిళల యొక్క ప్రయోజనాలను కానీ, పేదరికంలో ఉండే కుటుంబాల యొక్క అవసరాలను కానీ మేము ప్రస్తావిస్తాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం, పోరాటం కొనసాగిస్తానే ఉంటాం, ఉద్యమాలు చేస్తానే ఉంటాం. మీరు ఎన్నెన్న కేసులు పెట్టండి, ఎన్నిసార్లన్నా మమ్మల్ని జైలుకు పంపండి, మా పంతా మాత్రం ప్రజల కోసం మారదు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరి కోసం సమాధానం ఇవ్వకపోయినా, ఎవరి విషయంలో మీరు న్యాయంగా ప్రవర్తించకపోయినా, కనీసం బువ్వ పెట్టే రైతన్నల కోసం ఉన్న న్యాయంగా ప్రవర్తించండి. బువ్వ పెట్టే రైతన్న కోసం ఉన్న సమాధానం ఇవ్వండి. ఎప్పుడు ఆడ ఉక్కు ఫ్యాక్టరీ కడతారు అంటే బాగుంటుందే బాగుండదా? ప్రజలకు అదే అవసరమా? మేము జైల్లో పోయినామా పోలేదా, మా పిల్లంతో బాగుండామా బాగలేమా, మా పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినామా చేయలేదా, ఈ ప్రజలకి ఏం అవసరమన్నా నాకు తెలియక అడుగుతా. రాష్ట్ర ప్రజలారా శ్రద్ధగా వినండి. ఈ పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నిక, ఉప ఎన్నిక ఏదైతే జరుగుతూ ఉందో ఆ ఎన్నికల్లో మాతో పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ అనుకుంటున్నారా మీరు ప్రజలారా? కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది, రాజశేఖర రెడ్డి కుటుంబ గౌరవం పోటీ చేసింది. మాకు పోటీ చేసింది ఎవరంటే టీడీపీ కాదు, పోలీస్. పోలీస్ మాతో పోటీ చేసింది, పోటీ చేస్తూ ఉండేది పోలీస్ పోటీ చేస్తూ ఉంది. నిజమిది, తెలుగుదేశం పార్టీ కాదు మాతో పోటీ చేస్తూ ఉండేది, పోలీసులు మాతో పోటీ చేస్తున్నారు. రేపు జరగబోయేది అదే, రేపు జరగబోయేది అదే. నిజంగా పోలీసులు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉండే పోలీస్ శాఖనే, ఈ ఎన్నికలలో చిన్న ఎన్నిక మీకు మీకు ఆఫ్టర్ ఆలే పదివేల ఓట్లు ఉండే ఒక జెడ్పీటీసీ ఉప ఎన్నిక, రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరగకుండా జిల్లాలో రెండు చోట్ల మాత్రం ఎన్నికలు జరిగేటప్పుడు మీకు ఉండబడిన మెన్ను చాలా ఎక్కువ ఉంటుంది, పిలిపించుకుంటారు, రెండు చోట్లే కేంద్రీకరిస్తారు. పులివెందుల, ఒంటిమిట్ట పోలీస్ బలగాలు ఎక్కువ ఉంటాయి, మీ దృష్టి ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ చేయొచ్చు. మరి నిజంగా మీరు నిజాయితీగా పనిచేస్తే మేము నా విజ్ఞప్తి ఒకటే పోలీసులకు, మొట్టమొదటిది, పులివెందుల్లో జరిగే జెడ్పీటీసీ ఎన్నికల్లో వారమే టైం ఉండేది. ఐదో తారీఖు అయిపోతుంది విత్డ్రాయలన్నీ, ఆరు నుంచి క్యాన్వాస్కు పోవాలా, పన్నెండు ఎలక్షన్ జరుగుతాయి, అదే ఐదు రోజులు ఉన్నాయి. ఈ ఐదు రోజులు ఒక్క గొడవ జరగకుండా, ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా మీరు ఎన్నికలు జరపలేరా అని అడుగుతున్నా పోలీసు వాళ్ళను. మీరు జరపగలిగితే, ఒక్క గొడవ జరగకుండా, ఒక అవాంఛనీయ సంఘటన జరగకుండా జరపగలిగితే మిమ్మల్ని రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా అభిన అభినందిస్తారు. మీరు సమర్థత కలిగినటువంటి పోలీసులని మిమ్మల్ని అభినందిస్తారు. నెంబర్ టూ, మేము మంచోళ్ళమే యా పోలీసు వాళ్ళము, మీరు చెడ్డోళ్ళు, రాజకీయ పార్టీలు మీరు గొడవలు చేస్తారు, మీరు గొడవలు చేసినాక మరి మేమేం చేయాలా, మేము చేయాల్సిన పని మీరు చేయాలా కదంటే రైట్. పొరపాటున మాలో కానీ తెలుగుదేశం పార్టీలో కానీ ఎవరైనా చెడ్డవాళ్ళ ఉండి, ఎవరైనా చెడ్డవాళ్ళ ఉండి చట్ట పరిధి దాటి మేము చేస్తే తప్పులు చేస్తే మీరు లాఠీ రులిపించాల్సిందే, పెన్ను రాయాల్సిందే.
అప్పుడు ఇరువురి మీద కేసులు పెట్టగలిగితే, ఇరువురి మీద మీ పెన్ను రచనలు చేయగలిగితే, ఇరువురి మీద మీ లాఠీ జల్లు మనిపించగలిగితే ఈ కడప జిల్లా మిమ్మల్ని అభినందిస్తుంది. మూడవది, మేము గొడవ జరపకుండా ఉండలేము, మా చేత కాదు. గొడవ జరిగిన తర్వాత ఇద్దరి మీద కేసులు పెట్టాం, ఇద్దరిని లాఠీలతో కొట్టాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలని లాఠీలతో కొడతాం అని చెప్పి ఐదు రోజుల్లో మీరు నిరూపణ చేస్తే ఈ ప్రభుత్వానికి మీరు పహారా కాసినారనేది నిజం. మాతో పోటీ చేసింది తెలుగుదేశం పార్టీ కాదు, పోలీస్ అన్నది ముమ్మాటికి నిజం. మరి ఈ మూడిట్లో దేన్ని నిజం చేస్తారో మీ విజ్ఞతకి నేను వదిలేస్తా ఉన్నా. కానీ మా ధర్మం మాకు ఒకటి ఉంటుంది కదా పోలీస్ అధికారులారా, ధర్మానికి ప్రజాస్వామ్యానికి బద్ధులమైన మేం పట్టిన జెండాను ప్రజాస్వామ్యబద్ధంగా గెలిపించుకోవడానికి, చట్టానికి లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా మేము గెలిపించుకోవడానికి మా ధర్మాన్ని మేము పాటిస్తాం. మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని మా పైన దౌర్జన్యాలు చేసినా, మాపై ఎన్ని కేసులు పెట్టినా, మా నాయకులను హౌస్ అరెస్ట్ చేసినా మేము చట్టానికి లోబడి ప్రజాస్వామ్యబద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకోవడానికి ఎంతవరకైనా త్యాగం చేసేదానికి మేము సంసిద్ధంగా ఉండాం. మా త్యాగాలను మీరు పరీక్షించాలనుకుంటే ఈ ఎన్నికను మీరు వేదిక చేసుకోవచ్చు. ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఒక ఐదు ఆరు రోజులన్నా ప్రచారానికి మీకు మీకు సమ్మతమైతే పోలీసు వాళ్ళకు మూడు రోజులు వాళ్ళు చేయమను ప్రచారం, మేము చెయ్యం. మూడు రోజులు, ఏ మూడు రోజులైనా వాళ్ళే కోరుకోమను. వన్ టూ త్రీ ఐదు ఆరు ఏడు మేము కనపడే కనపడం అన్నే కానీ ఆ మండలంలో. ఎనిమిది తొమ్మిది పది మేము చేస్తాం, వాళ్ళు కనపడకపోను. పదకొండు అందరు ఇళ్లలో కూర్చుంటాం, నాయకులం వాళ్ళు మేమంతా, పోలీసు వాళ్ళు మాత్రమే ఉండండి. పన్నెండు వచ్చి ప్రజలు ఓట్లు వేస్తారు. ఎవరు గెలుస్తారో చూడు, ఎవరు గెలుస్తారో చూడు. వాళ్ళు గెలిచే వాళ్ళు గెలిచినట్టే, మేము గెలిచే మేము గెలిచినట్టే. మేము గెలిచే సర్వసాధారణం, పులివెందులో మేము గెలవడం. వాళ్ళు గెలిచే వాళ్ళు గెలిచే రికార్డు, గిన్నీస్ బుక్కు, పెద్ద హీరోలు వాళ్ళు అవుతారు. మేము గెలిచే ఏమి కాదు, మేము సమ్మతమే. మరి మూడు రోజులు వాళ్ళు తిరగమను, మేము కనపడం. మూడు రోజులు మేము తిరుగుతాం, వాళ్ళు కనపడకమను. చివరి రోజు అందరం ఇళ్లలో కూర్చుంటాం, పోలీసులు ఉండమను అన్ని బూతుల దగ్గర. ప్రజలు స్వేచ్ఛగా రానివ్వండి, ఓటు వేయండి. సమ్మతమేనా? పోలీసు అధికారులు అడుగుతానా, మీరు చేయగలుగుతారా ఈ పద్ధతి? తెలుగుదేశం పార్టీ సంసిద్ధమేనా ఈ పద్ధతికి? ఇవన్నీ ఏంటి జరగవు ప్రజలారా. ఆరో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఈ జిల్లాలో ఆ తాలూకాలో ఎన్ని దుర్మార్గాలు జరగాలనో, ఎన్ని ఘోరాలు నేరాలు జరగాలనో, ఎంతమంది మీద కేసులు పెట్టాలనో, మమ్మల్ని ఎంతమందిని జైలు పంపాలనో, ఎంతమందిని ఇంకా ఏమేమి చేయాలనో, ఇవన్నీ పుష్కలంగా జరగకపోతే నన్ను అడగండి మళ్ళీ పదమూడో తారీఖు.